Hello friends, welcome back to our channel. Tirupati భక్తులకే కాకుండా పురాణ ప్రసిద్ధిగాంచిన ప్రదేశంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ పవిత్ర క్షేత్రంలో అనేక ఆధ్యాత్మిక విశేషాలు, చారిత్రక సందర్భాలు ఉన్నాయి. ఈ విశిష్ట స్థలంలో సరికొత్తగా ప్రసిద్ధి చెందినది తిరుపతి బంగారు బావి. తిరుపతి బంగారు బావి అనేది శ్రీవారి ఆలయంలో ఉన్న ఓ ప్రత్యేకమైన బావి. ఈ బావి గురించి పలు పురాణ గాథలు, కథలు చెప్పబడుతున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బంగారు బావి పుట్టుక గురించి పలు పురాణ కథలు ఉన్నాయి. కొన్ని కథల ప్రకారం ఈ బావి మనకు చాలా ప్రాచీన కాలం నుంచి ఉన్నది. వెంకటేశ్వర స్వామి తన ఆరాధకుల కోసం ఈ బావిని స్వయంగా నిర్మించారని నమ్ముతారు. ఈ బావి నుంచి తీసుకునే నీరు చాలా పవిత్రమైనదని భక్తులు నమ్ముతారు. ఈ నీరు వెంకటేశ్వర స్వామి వారి ఆరాధనకు ఉపయోగపడుతుందని నమ్ముతూ ఉంటారు. కొన్ని కథల ప్రకారం ఈ బావిలో పెట్టిన బంగారం భద్రంగా ఉంటుంది అని నమ్ముతారు. దీనిని దైవ సంబంధమైన కోణంలో చూస్తారు. ఈ బావి కింద దాగిన గవాక్షాలు, మరొక రహస్య మార్గం ఉన్నాయా అనే సందేహాలు కొందరు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ వీటిని ధృవీకరించడానికి ఏ ఆధారాలు లేవు. ప్రస్తుతం తిరుపతి దేవస్థానం ఈ బావి యజమానిగా ఉంది. ఈ బావి ప్రత్యేక సంరక్షణలో ఉంది. భక్తులు బావిని సందర్శించడానికి, దర్శించడానికి ప్రత్యేక అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బంగారు బావి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని బంగారు వాకిలి నుండి బయటకు వచ్చిన తరువాత ఎదురుగా ఉన్న వంటశాలకు వెళ్లే మార్గంలో, అంటే వకుళాదేవిని దర్శించుకునడానికి వెళ్లే మార్గంలో వంటశాల మెట్లకు ఆనుకుని పక్కనే ఉంటుంది. ఈ బావికి చుట్టూ భూమి మట్టం నుండి చక్కడపు రాళ్లతో నిర్మించబడి ఉంటుంది. ఈ రాతి కట్టడం మీద బంగారు మలాం చేయబడిన రాగి రేకులు ఉండటం వలన ఇది బంగారు బావి అని ప్రసిద్ధి పొందింది. ఈ బంగారు బావికే శ్రీతీర్థం అని, సుందరస్వామి బావి అని పేర్లు ఉన్నాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు బావులుంటాయి. మొదటిది సంపంగి ప్రదక్షిణలో రామానుజ కూటం ఎదురుగా ఉన్న బావి, రెండోది పూల బావి, మూడోది బంగారు బావి. తిరుమామణి మండపం ఎదురుగా కనిపించే బావి బంగారు బావి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.